యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈరోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. Kubota 55 HP 2-wheel drive harvester అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు అయితే పంపించగలరు. మీ వెహికల్ కూడా మన ఛానల్లో ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు అయితే పంపించగలరు. ఈ రోజు ముందుకైతే Kubota 2-wheel drive harvester తీసుకోవడం జరిగింది. హార్వెస్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. కండిషన్ పరంగా అయితే నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. హార్వెస్టర్ యొక్క HP వచ్చేసి 55 HP గల బండి, 55 హార్స్ పవర్తో వెహికల్ అయితే నడవడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు హార్వెస్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. ఈ హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2020 మోడల్ బండి, 2020లో వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. వెహికల్ తీసుకుని 5 సంవత్సరాలు అయితే అవుతుందని ఓనర్ చెప్పడం జరిగింది. కండిషన్ పరంగా అయితే నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. హార్వెస్టర్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. బండికి అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు. హార్వెస్టర్ యొక్క టైర్ల విషయానికి వస్తే టైర్లు వచ్చేసి 70%గా లైఫ్ అయితే ఉంది. టైర్ లైఫ్ వచ్చేసరికి 70% టైర్లు అయితే ఉన్నాయి. రీసెంట్గానే టైర్లు మార్చామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. రీసెంట్గానే హార్వెస్టర్కున్న రిపేర్లు మొత్తం చేయించారు. ప్రస్తుతం అయితే బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే మొత్తం రిపేర్లు చేయించామని చెప్తున్నారు. రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించారు. హార్వెస్టర్ యొక్క బాక్స్ వచ్చేసి గ్రీన్ గోల్డ్ బాక్స్గా ఉంది. బాక్స్ కూడా నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. గ్రీన్ గోల్డ్ బాక్స్ మొత్తం రిపేర్లు రీసెంట్గా చేయించామని చెప్తున్నారు. బండికి అయితే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మంచి నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ కూడా మంచి వర్కింగ్ కండిషన్లో అయితే వెహికల్ అయితే ఉంది. ఈ వెహికల్తో పాటు డోజర్ ప్లవ్ కూడా అమ్మకానికి అయితే ఉందని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. బండి యొక్క రీడింగ్ వచ్చేసరికి 3500 గంటలు మాత్రమే తిరిగింది. బండితో పాటు డోజర్ ప్లవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. హార్వెస్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని జనగాం జిల్లా పాలకుర్తి గ్రామంలో బండి అమ్మకానికి ఉంది. తెలంగాణలోని జనగాం డిస్టిక్ పాలకుర్తి విలేజ్లో బండి అయితే అమ్మకానికి అయితే ఉంది. ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసరికి 10,80,000 మాత్రమే చెప్తున్నారు. 2020 మోడల్ బండి డోజర్ ప్లవ్తో కలిపి 10,80,000 చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. బండి యొక్క ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్ ఉంటుంది, గమనించగలరు. వెహికల్ యొక్క ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, 10,80,000 ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయవద్దు. బండి అమ్ముడుపోతే నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. హార్వెస్టర్ ఉన్న లొకేషన్కి వెళ్ళి హార్వెస్టర్ కండిషన్ చూసి, పేపర్లు చూసి, చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి.